Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం బీజేపీ కార్యకర్తలకి మొహమెరుగని వ్యక్తిని పార్టీ కండువా కప్పి బీజేపీ రాష్ట్ర కార్యదర్శిని పార్టీలోకి చేర్చుకున్నానని అబద్ధాలు చెప్పడం నీకే సాధ్యం కేతిరెడ్డి. కండువా కప్పుతున్న ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకు గురిచేసి పార్టీలోకి చేర్చుకుంటున్న నీకు ప్రజలే తగిన బుద్ధి చెప్తారు రానున్న ఎన్నికల్లో అని అన్నారు.
సెక్రటరీలు పది మంది ఉన్నారు. ఎక్కడన్నా కానీ ఆయన పేరు ఉందేమో, ఇది అఫీషియల్. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే ఆయన పేరు ఎక్కడన్నా ఉందేమో చూడండి. ఆ పేరు కూడా మీకు నేను చదివి వినిపిస్తాను. నాగపోతుల రమేష్ నాయుడు, మరి వచ్చేసి శ్రీనివాస్, సురేంద్ర మోహన్, రెడ్డి పావని, కొల్ల ఆనంద్, మిట్టా ప్రసాద్, బాలకృష్ణ యాదవ్, సుబ్రహ్మణ్యం, రాజేశ్వరి. వీళ్ళు తప్ప మా రాష్ట్రానికి కార్యదర్శులు ఎవరూ లేరు. మన కండవా కప్పుకోవడానికి ఒక పార్టీని వాడుకోవడం అనేది చాలా విడ్డూరం. ఎందుకంటే ఏ పార్టీలో కానీ ఎక్కడైనా పోతుండొచ్చు. స్పెసిఫిక్గా ఈ పొద్దు జనసేన బీజే టీడీపీ అభ్యర్థులు ప్రకటించడంతో ఇంకా పార్టీలో మా పార్టీలో బీజేపీలు కూడా చేరుతున్నారు అని ఏదో ఒక అపోహ సృష్టించాలనే ఉద్దేశంతో ఈ పొద్దు ఇక్కడ మా ధర్మారంలో వెంకటరామరెడ్డి గారు చేయడం జరిగింది. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా చెప్తున్నాము, దగ్గరలో ధర్మారంలో వైఎస్ఆర్సీపీ నుంచి మా అన్న గోనుగుంట్ల సూర్యనారాయణ గారితో కండువా ఒప్పించుకునే దానికి వేల మంది వెయిటింగ్లో ఉన్నారు. అది కూడా మీరు దగ్గరలోనే చూస్తారని ఈ సభాముఖంగా చెప్తాం. మీ మాదిరి దొంగ పేర్లు ఏం పెట్టాము, రియల్గానే వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళ పదవి చెప్పి కూడా కండువా కప్పేకి రెడీ ఉన్నాం.
ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము, పెద్దకోట్ల చంద్రమోహన్ రెడ్డి అనే వ్యక్తి అతని ఆర్థిక అవసరాల కోసము ఆ రోజు అతని ఆర్థిక ఆర్థిక సమస్యల వల్లే ఆ రోజు కూడా వచ్చి బీజేపీలో కార్యదర్శి కాదు, స్టేట్ కార్యదర్శి కాదు, అతను ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వచ్చినాడు. ఆ ఎగ్జిక్యూటివ్ మెంబర్ కూడా మూడు ఏళ్ళే దానికి ఉండేది కాలపరిమితి. సభ్యత్వం కూడా మూడు మూడేళ్ళు ఇక్కడ భారతీయ భారతీయ జనతా పార్టీలో ఉండేది. బీజేపీలో వచ్చి మూడేళ్ళే సభ్యత్వం ఉండేది. దానికోసము అతను మూడేళ్లకు వాటికి అయిపోయి ఉంటుంది అతనిది ఎగ్జిక్యూటివ్ మెంబర్ కాబట్టి. అతను ఆర్థిక అవసరాల కోసం ఎప్పుడో ఒక రెండేళ్లకు సంవత్సరానికి ఒకసారి మొత్తం ఇన్ని ఏళ్ళ ప మూడేళ్లలో కూడా అతను మూడు మూడు తూలు కూడా మీటింగులకు హాజరు కాలేదు. అతను ఈరోజు అతన్ని చేర్చుకున్నారంటే అతను ఎక్కడో తాడిమర్రిలో, ఇక్కడ తాడిమర్రిలో కూడా లేడు, బెంగళూరులో నివాసం ఉండేది అతను. కాబట్టి అతను మా పార్టీ పేరు చెప్పి మీరు చేర్చుకునేది పద్ధతి కాదు ఇది. బీజేపీ వాళ్ళు అంటే అతను బీజేపీ కాదు, పక్కా వైఎస్ఆరే అతను. వైఎస్ఆర్కే మళ్ళీ వైఎస్ఆర్ మీరు కండవా వేసి కప్పినట్లు ఉంది అంతే.
తర్వాత ధర్మవరం భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకున్నటువంటి పీసీఎంఆర్ అంటే పెద్దగొట్ల చంద్రమోహన్ రెడ్డి ఆయన పేరు. రెండు వేల పద్దెనిమిదిలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కన్నా లక్ష్మణ్ గారు ఉన్నప్పుడు ఆయన పార్టీలో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో చేరిన తర్వాత సామాన్య కార్యకర్తగా మెంబర్షిప్ తీసుకున్నాడు. అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా మాత్రమే ఆయనకు బాధ్యత ఇచ్చారు. ఆ ఒక్క సంవత్సరం మాత్రమే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టికెట్ కోసం ఆశించి పార్టీలో చేరడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో పొత్తు లేదు. తర్వాత ఆయనకు సీట్ ఇవ్వలేని ఉద్దేశంతో అప్పటి నుంచి కూడా కనుమరుగైనాడు. పార్టీలో ఏ రోజు కూడా ఆయన వచ్చి ఇక్కడ పనిచేసింది కానీ ఇక్కడ లేదు. ఆయన ఆ స్కూల్ స్థాపించిన మాట వాస్తవమే, తర్వాత అది కూడా అమ్మేశారు. ఆయన బెంగళూరులో ఉంటాడు కానీ తాడిపత్రి నివాసి కానీ బెంగళూరులో ఉంటాడు అతను. కానీ ఇక్కడ ఏ రోజు కూడా ఏ ఒక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి కూడా కాదు. మాజీ కార్యకర్త అని చెప్పి ఆయన పార్టీలో చేర్పించుకుంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ ఒక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన చేరడం అనేది అది సబ్ అంత సభ్యత కాదు అది. కావున ఆయన భారతీయ జనతా పార్టీలో లేడు, తర్వాత మా కార్యకర్త కూడా కాదు అని చెప్పి మేము దీన్ని గంటపదంగా సత్యసాయి జిల్లా తరఫున మేము ఖండిస్తున్నాము. ఆయన వైఎస్ఆర్సీపీకి అప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చేశాడు, ఎలక్షన్స్లో కూడా ఇక్కడ మనకేం చేయలేదు అతను. కానీ ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీలోనే రెండోసారి మళ్ళీ ఆయన జాయిన్ అయినట్లుగా మేము తెలుపుతున్నాము.
నమస్కారం. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ మరియు సత్యసాయి జిల్లా భారతీయ జనతా పార్టీ ఆదేశానుసారం ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహిస్తుండడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తెలియపరచడం ఏమిటంటే, చాలామంది ఈ యొక్క వీడియో చూసినటువంటి వాళ్ళు వీడియో చూసినటువంటి అనంతరం ఏం మాట్లాడుకుంటారంటే, చాలా రోజుల తర్వాత బీజేపీ వాళ్ళు కండవాలు వేసుకున్నారని కొంతమంది అనైతికంగా మాట్లాడేటువంటి అవకాశం ఉంది కనుక ఈ విషయం వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పార్టీ రాజకీయ అవసరాల నిమిత్తం, పార్టీ పరమైనటువంటి అంశ అంశాల నిమిత్తం ఏదైనా భేదాభిప్రాయాలుంటే ఆ పరిస్థితులకు అనుగుణంగా పార్టీ కండువా వేసుకొని మాట్లాడేటువంటి అవకాశాలు ఉంటాయి. అందులో భాగంగానే ఇవాళ ధర్మవరం నియోజకవర్గానికి చెందినటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు ఎలక్షన్ స్టంట్ కోసం ఆయన చేసేటువంటి స్టంట్స్ ఏ విధంగా ఉన్నాయంటే ప్రజలు కూడా పూర్తి స్థాయిలో గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ఆయన వ్యక్తిగత కార్యాలయంలో కొంతమందికి కండువాలు కప్పుతూ బీజేపీ రాష్ట్ర కార్యదర్శిని పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాను, దాదాపుగా ఆయనతో పాటు కొన్ని కుటుంబాలు పార్టీలోకి వస్తా ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో ఆయన అఫీషియల్ Facebook లో తెలియపరచడం జరిగింది. ఈ విషయాన్ని పార్టీ గమనించిన ఎడల మాకందరికీ కూడా దిశానిర్దేశం చేసి ఈ విషయం పైన స్పందించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పిన ఎడల మేము స్పందించాల్సినటువంటి వస్తూ ఉంది. అదేవిధంగా కేతిరెడ్డి గారు ఏ విధంగా అనైతికంగా ఇవాళ అనేక మంది వ్యక్తులకు కండువాలు కప్తా ఉన్నారు అంటే, ఆయనకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు చెప్పినారు, వాలంటరీ వ్యవస్థ మన పార్టీ కోసం మాత్రమే పనిచేస్తా ఉంది అని చెప్పినారు. ఆ యొక్క వాలంటరీ వ్యవస్థతో అదేవిధంగా ఆయనకు కొంతమంది అధికారులు తొత్తులుగా వ్యవహరిస్తా ఉన్నారు. ఆ అధికారుల సహకారంతో సామాన్య ప్రజానీకాన్ని బెదిరింపులకు గురి చేసి వారికి సంక్షేమ పథకాలు రావు అనేటువంటి ఉద్దేశాన్ని వారి మనసులో కలిగించి పాపం భయభ్రాంతులకు గురి చేసి వారికి కండవాలు కప్పడం జరుగుతూ ఉంది. కండువాలు కప్పించుకున్నటువంటి వ్యక్తులు కూడా పూర్తి స్థాయిలో గమనించి రాబోయే రోజుల్లో వచ్చేటువంటి ఎలక్షన్స్లో మీకు మీ యొక్క అనైతిక రాజకీయానికి ఓట్లు వేసేటువంటి పరిస్థితి పూర్తి స్థాయిలో ఉండదు అని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇదే కేతిరెడ్డి గారికి చెప్తా ఉన్నాం, ఇదే ధర్మవరం నియోజకవర్గంలో అనేకం కేంద్ర పార్టీ కేంద్ర భారతీయ జనతా పార్టీ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులతో ఫ్లైఓవర్లు కావచ్చు, రోడ్లు కావచ్చు నిర్మిస్తూ ఏదో ఆయన సొంత డబ్బులు వెచ్చించి ఈ యొక్క ధర్మవరం నియోజకవర్గ ప్రజలకు మంచి చేస్తానని అనేటువంటి సంకేతాన్ని తీసుకుపోతా ఉన్నారు. ఇవాళ చెప్తా ఉన్న ముక్కుసూటిగా భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలకు పూర్తి స్థాయిలో మేము కట్టుబడి ఉంటామని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ధర్మవరం నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ గతంలో కూడా దాదాపుగా మూడు వందల యాభై కిలోమీటర్లు పైచిలుకు రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం ఇస్తున్నటువంటి రేషన్ బియ్యం కూడా భారతీయ జనతా పార్టీ కేంద్రం నుంచి వచ్చినటువంటి బియ్యమే అని చెప్తా ఉన్నాం. కాకపోతే ఇక్కడ కొంతమంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన ఫోటోలు వేసుకొని ఈ యొక్క రేషన్ బియ్యాన్ని మేమే ఇస్తున్నాం అనేటువంటి అబద్ధపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా దేశ వ్యాప్తంగా కూడా ప్రపంచంలోనే అత్యున్నత స్థాయిలో వ్యాక్సిన్ వేయట వేసినటువంటి ప్రభుత్వం కేంద్ర భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అని కూడా చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క పలు గ్రామాల్లో ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి అనేక మంది గర్భవతులకు పౌష్టిక ఆహారాన్ని అందిస్తున్నటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకి దక్కుతా ఉందని చెప్తా ఉన్నాం. అదేవిధంగా దేశం కోసం, అదేవిధంగా ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి అనేక మంది పౌరుల కోసం ఎల్లవేళలా అండగా ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ అని చెప్తా ఉన్నాం. మరి ఇన్ని సేవలు చేస్తా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి మీరు ఇవాళ చెప్పి ఈ యొక్క చేసినటువంటి అనై అనైతిక చర్యను భారతీయ జనతా పార్టీ వాదులుగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్ రోజుల్లో ఈ యొక్క ధర్మవరం నియోజకవర్గాన్ని ఏ విధంగా మీరు అవినీతి పరిపాలన ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో చేసినారో మిమ్మల్ని ఈ ధర్మవరం నియోజకవర్గం నుంచి తరిమి కొట్టి రాబోయే రోజుల్లో కాషాయం ఏ విధంగా ఈ యొక్క దేశంలో ఉందో అదేవిధంగా ధర్మవరం నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో కాషాయమయం చేసి గోనుగుంట్ల సూర్యనారాయణ గారిని ధర్మవరం ఎమ్మెల్యేగా గెలిపించేటువంటి రోజులు అతి దగ్గరలో చూస్తాయని తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.